విరా రే అర్జెంట్ ఈ వీకెండ్ ఫ్లాట్ బావ చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా

అనుకోకుండా వేణువాని కలిశాను రా సుధార్తయ చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గా ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్ లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఆ మాట కోసం కదా వెయిటింగ్ ఇప్పుడు ఏంటి నీకు పార్ట్నర్ కావాలి కదా మా కొద్దిగా మేము చూసుకుంటాం క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక రోజు కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టున్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు నా లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడీ కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గానీ నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో రామ్ బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యకృష్ణ ని రజనీకాంత్ తెలిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంతే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి సరే తనకు పల్లి తెలియదు కనుక్కోండ్రాంగిల్ అని రా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి నీ ఏం బావ ఇంకా పడతావ్ నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పదా నేను లోంచండి అవస్య లేకపోతే ఆ విరాట్ సాహ్ అయినా సాహ్ ఆ విరాట్ సాహ్ సహా విరాట్ సాహ్ ఆహ్ సాహ్ విరాట్ సాహ్ అగై విరాట్ సాహ్ ఆ గై సబ్జే చూసావై కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ జీ అంకుల్ ఏ విరాట్ ఆన్ సర్ప్రైస్ మ్యాన్ Come I in! Great to see uh, you! That's man. good! Come, come, yeah. come in, come in! <laughs> <laughs> <Trafira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? I uh, <laughs> Yeah, sure. Why not? Why not? Yeah? Yeah. <laughs> One second, brother. One second. Hey Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat! shh. Hi! <laughs> what is the surprise, Dashi. man? No, mind I'm not it. I'm Elonov, tell me. Uh, yeah. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry, I forgot. వాళ్ళమ్మతో మాడ స్కీ ఇంజనీ మ్యారేజ్ చేసాం వర్క్ పై ే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే మేడం ఈవిడేంటి సిగ్గుపడుతుంది అయినాలే బాబోయ్ అలా సుతుంది ఏంటి ఆవిడ Eso A Excuse me, ma'am. Yeah. <laughs> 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 Madam Miru, uh... మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఉంగలితో మాట్లాడతారు దేని గురించి అండి మానిద్దరు పెళ్లి గురించి లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్ల ట్రక్క మీ తెల్ల పాయిసాల మ్యాచ్ అవుతుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన జంటలో మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్పోతాం ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం బాయ్ మేడం